రచయిత చందన గారు. కథ డెవిల్ సార్ you are mine part 49. కథలోకి వెళ్దామా? అంటే నేను కూడా అందరిలాంటి అమ్మాయిని అనుకున్నారు కదూ, అంటే నేను మిమ్మల్ని టార్చర్ చేస్తానా అని రాగం అందుకుంటుంది ముక్కు చీదుకుని. నో, ఏదో అలా ఇమాజిన్ చేసుకునేసరికి అలా ఫ్లోలో వచ్చాయి జెస్సీ, సారీ అని ఆమెకు చెక్కిలి గింతలు పెట్టి నవ్విస్తాడు. జెస్సీ కూడా తెలుసు తనకు డైవర్ట్ చేయాలని అలా మాట్లాడానని. బట్ బెట్టుగా అదే కాదు, నేను గయ్యాలి రాక్షసి పెళ్ళాన్ని అని అన్నారు కదా సార్ అని మళ్ళీ రాగం అందుకుంటుంది. అది కాదే మందారం, నా మాట వినవే, ఎంత మహాబాలుడైనా సరే పెళ్ళం చేతిలో కీలుబొమ్మలే. అంతెందుకు, మన లార్డ్ శివ ఒక మిస్సెస్కి బాడీని మరో మిస్సెస్కి హెడ్ మీద పెట్టుకుంటాడు. ఇంకో గాడ్ మిస్టర్ బ్రహ్మ తన సతీ సరస్వతిని ఒడిలో కూర్చోబెట్టుకుంటే ఆ విష్ణుమూర్తి మాత్రం హార్ట్ రాసిచ్చాడు వాళ్ళకి. తప్పని కష్టాలు, మామూలు మనుషులం మాకెంత, చిచ్చి కళ్ళు పోతాయి, వాళ్ళు మనుషులు కాదండి దేవుళ్ళు అని రియాజ్ చెంపల మీద తడుతుంది. నేను కూడా అదే అంటున్నాను శ్రీమతి గారు, వాళ్ళంత వారు భార్యల మాట వింటే మేమెంత, అదిగో మళ్ళీ అని రియాజ్ మీద అలుగుతుంది. అలకలో కూడా ముద్దు పెట్టి అతనికి ఇంకా నచ్చుతుంది. మూతి తిప్పి బ్యాంగిల్స్ కొనడంలో బిజీ అవుతుంది. ఆమెను చూస్తూ, సారీరా, నిన్ను నా స్వార్థం కోసం పెళ్లి చేసుకున్నాను, బట్ నిన్ను చూసిన రోజు నీతో ఉంటే లైఫ్ బాగుంటుంది అని అనుకుంటున్నా. నీకు నిజం తెలిసిన రోజు నన్ను వదిలి వెళ్ళకు చేసి లవ్ you అని మనస్సులో అనుకుంటాడు. అంతలో ఫోన్ కాల్ వస్తుంది రియాజ్కి. ఫోన్ చూసి కొంచెం దూరం వెళ్ళి లిఫ్ట్ చేస్తాడు. అవతల వాళ్ళు జెస్సీ కోసం అడిగితే ఇప్పుడు తను కొంతవరకు నార్మల్ అయ్యింది, ఇంకొంచెం హ్యాపీగానే కనపడుతుంది అని చెప్తాడు రియాజ్. అవతల లైన్లో ఉన్న ఆవిడ కొంచెం రిలీఫ్ ఫీల్ అవుతుంది. సోనాలికి సంబంధించిన న్యూస్ చూస్తాడు. సయ్యద్ దహనం తర్వాత పప్పీ కోసం వేట మొదలుపెట్టింది. పుట్టిన పాము అని అతనికి తెలియదు కదా, ఆలోచనల్లో పడతాడు. ఇటు ఇంకోవైపు జెస్సీకి పొంచి ఉన్న ప్రమాదం ఏ రూపంలో ఎలా వస్తుందో అన్న భయం కూడా ఉంది. ఈ రెండు విషయాల కోసం ఆలోచిస్తూ జెస్సీకి పక్కన నిలబడతాడు రియాజ్. గాజులు చూస్తూ, ఎవరండి, అత్తయ్య గారా? అవును, అడిగానని చెప్పింది. హా, ఫోన్ ఇవ్వండి, నేను మాట్లాడతాను. వద్దులే చేసి మామ్ పడుకుంటాను అంది. ఇప్పుడా? అత్తయ్య గారికి ఏమైందండి, ఇప్పుడు ఎలా ఉంది? కంగారు పడుతూ అడుగుతుంది జెస్సీ. నోనో జెస్సీ, ఏం కాలేదు, ట్యాబ్లెట్స్ వేసుకుంది, పడుకుంటాను అని అంది అంతే. నిజంగా అంతే కదా అని అనుమానంగా వేలితో బెదిరిస్తూ అడుగుతుంది జెస్సీ.
నిజంగా అని అంటాడు రియాజ్. సయ్యాద్ డెత్తో పిచ్చ హ్యాపీగా ఉన్న ఆషీని చూసి, నా కూతురిని ఇంత సంతోషంగా నేను ఎప్పుడూ చూడలేదు. క్యాన్సర్ రాకుండా ఉంటే ఈ పాటికి నా అల్లుడితో సంతోషంగా ఉండేది అని అనుకుని కన్నీళ్లు పెట్టుకుంటారు ఖురేషి గారు. ఆషి కూడా ఆసింకి చాలా చాలా thanks చెప్పుకుంటుంది సయ్యాద్ని ఫినిష్ చేసినందుకు. ఇంకోవైపు ఖురేషి గారు ఆసిం ఆస్తులను కొనేసి అఖ్తర్ అలీసా పేర్లతో ఉంచి వాటిని చూసుకుంటున్నాడు. ఇంకొక వైపు ఆసిం ఉన్నాడని తెలుసు, బట్ ఎక్కడ ఉన్నాడో తెలియదు. బట్ ఖచ్చితంగా మళ్ళీ మామూలుగా తమందరితో కలిసి ఉంటాడని అని అనుకుంటున్నాడు ఖురేషి. ఎంతైనా ఆసింకి మేనమామ కదా, మేనల్లుడి మీద ప్రేమ చావడం లేదు. ఇంకొక వైపు పాకిస్తాన్లో రగడ జరుగుతుంది. అక్కడ ప్రిన్సెస్ కోసం ఆమె తమ దేశానికి రాణి అవ్వడానికి ఇంకో 6 నెలలు టైం ఉంది. ఈలోపు రాజావారి వారసులుగా వస్తే ఓకే, లేదంటే ఆ ఆస్తులన్నీ గవర్నమెంట్ వారు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. రియాజ్ జెస్సీ ఇద్దరు చాలా షాప్స్ తిరిగి కొన్ని థింగ్స్, ఆమెకు కావాల్సిన ఆర్నమెంట్స్ తీసుకుని లంచ్ టైంకు హోటల్కి చేరుకుంటారు. ఇద్దరు మరోసారి ఫ్రెష్ అయి లంచ్ చేస్తారు. లంచ్ టైం అయినా కొంచెం కూడా ఎండ ఉండదు, అంతా చల్లగా ఉంటుంది. వాళ్ళు స్టే చేసిన రూమ్ ఉన్న రాధాకృష్ణుల బొమ్మలను చూసి రియాజ్ను చూస్తుంది. ఆమె మనసులో రియాజ్ మీద ప్రేమ పొంగుతుంది. నా మనసు అనే బృందావనంలో నా కన్నయ్య నువ్వేలే పువ్వులుగా పూస్తుంటే నా మనసు పడే ఆనందానికి హద్దులేదు. నా కన్నయ్య కంటి ముందర ఉన్నంత వరకు నా కంటి కనుపాప తన రూపం అయినప్పుడు నా కళ్ళల్లో ఎన్నో కవ్వింతలతో నా కనుల కులుకులు పలికిస్తూ ఉంటాయి. అంత అందగాడిని నా భర్తను చేశావు కన్నయ్య అని అనుకుంటుంది జెస్సీ. ఆమె చూపులు భావాలు గుచ్చుకొని తన రాధా ముందుకు వస్తాడు కన్నయ్య. ఎన్ని వర్ణాలు కలబోసిన వచ్చే అందం నీ సౌందర్యం, రూపం ముందు దిగదుడిపే. నీ కాటుక కలువ కళ్ళు చూపులు బాణాలు నా గుండెల్లో సుతారంగా తాకుతుంటే నాలో ఎన్నో మధుర అనుభూతులు భావాలు వెల్లువిరిసే. అతని కవిత్వంకు మురిసి కన్నయ్యలు ఈ రాధమ్మ ఏమి గలదు స్వామి, ఆకాశమంత నా జీవితాన్ని అంకితం ఇవ్వనా పాదసేవకై మీ సన్నిధికి, అంతకన్నా ఏమి ఉన్నాయి నా దగ్గర నీకు ఇవ్వటానికి, నా ప్రాణాలు తప్ప అంటూ రెండు కన్నీటి బొట్లు రాల్చుకుంది జెస్సీ. ఆమె కనులు సున్నితంగా తుడిచి చల్లగా వస్తున్న గాలికి ముద్దుగా మంచు ముద్దలా కనపడుతున్న ఆమె నల్లని నయనాలకు పెదవులు అద్దుతాడు. మంటగా ఉన్న ఆమె కళ్ళకు ఆ తడి పెదవులు ఇంకా హాయినిస్తాయి. మీ అందానికి నేను సరిపోతానా సార్ అని అంటుంది జెస్సీ. అందం అది శరీరంలో ఉండేది కాదు, మనసులో ఇమిడిపోయేది. ఆ అందం మంచి మనసుతో పలకరించే ఆత్మీయతో ఉంటుంది. మంచి మనసుతో నవ్వుతూ నలుగురు ఆనందంగా ఉండాలి అనుకోవడంలో ఉంటుంది. అదే అందం మంచి మనసుతో ఎదుటివారిని గౌరవించడంలో ఉంటుంది. మంచి మనసుతో తోటివారికి సహాయం చెయ్యడంలో ఉంటుంది. అసలు నాతో పోల్చితే నేనా ఏమందగాడిని కాదు అని అంటాడు రియాజ్. అవునా, నేను మీకు నచ్చానా అని అంటుంది అతని షర్ట్ని మెడ దగ్గర రెండు చేతులతో పట్టుకొని. నిజమా అండి? అయితే ఇంత మంచిగా ఇదే తెలుగులో ఒక కవిత చెప్పండి. అవునా, ఓకే అని 2 నిమిషాలు ఆమె ముఖం చూసి అటు ఇటు చూసి చెట్లు చేమలు కూడా చూసి మొదలు పెడతాడు. ప్రకృతి అందమే నీ సొంతమా? దివిలో అదే అందం, భువిలో అదే అందం. దివి నుంచి ఇలకు దిగివచ్చిన సౌందర్యం సముద్ర రూపం. ప్రకృతిలో వికసించే పువ్వుల సైతం నివ్వెరపోతున్నాయి. నీ యవ్వన సొగసులు సోయగాయాలు, నీ హంస నడకలు చూసి వెన్నెల రాత్రిలో కలంలో వికసించే అందమైన తామరలు సైతం విస్తుపోతున్నాయి. నీ దేవదారు శిల్ప రూపురేఖలు ఉన్న నీ యవ్వన ప్రాయం వీక్షించే దేవదారు శిల్ప రూపురేఖలు ఉన్నవి. నీ యవ్వన ప్రాయ వీక్షించే ప్రతీదీ మంత్రయుక్తం అయిపోతుంది. ఏయ్ దొంగ, ఇది ఎక్కడ చదివినట్లు ఉంది అని నవ్వుతుంది Jessie. Please like and subscribe for more videos. Thank you for watching.